హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నార్మల్గా మనం ఇంట్లో మొక్కలు నాటుతూ ఉంటాం కదా. సో మొక్కలు నాటేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఈ టిప్స్ వల్ల మనకి ఎలాంటి లాభం అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముఖ్యంగా మనం నార్మల్గా ఇంట్లో మొక్కలు నాటేటప్పుడు ఎక్కువగా పాట్స్లో నాటుతూ ఉంటాం, కుండీలలో కదా. సో ఇప్పుడైతే నేను కుండీలో మొక్క నాటేటప్పుడు ఎలా నాటాలనేది చూపిస్తాను. ముందుగా మనం ఒక హోల్ ఉన్న కుండీని తీసుకోవాలన్నమాట. అందులోకి కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ కానీ, లేదంటే ఎండిపోయిన ఆకులు కానీ, ఇలాంటి ఏవైనా కానీ, గార్డెన్లో మిగిలిపోయిన వేస్ట్ కానీ ఇవన్నిటిని ఇలా వేసేసుకోవచ్చు. సో అడుగు భాగాన ఇలా వేసుకున్న తర్వాత దానిపైన మనం కొద్దిగా మట్టి వేసుకోవాలి. మట్టి వేసేటప్పుడు మనం టూ టైప్స్ అంటే ఏదైనా కానీ ఇసుక లేదంటే ఎర్రమట్టి కానీ, లేదంటే వేరే మీ దగ్గర ఏ మట్టి ఉంటే ఆ మట్టి కానీ మనం మిక్స్ చేసి వేసుకోవాలన్నమాట. ఒకే రకం మట్టి వేసుకోకూడదు. ఇంతకుముందు ఇందులో ఎర్ర మట్టి వేసి నేను గులాబీ మొక్క నాటాను అనమాట. ఆ మట్టి అలానే ఉండింది, అదంతా కూడా తీసేసి ఇప్పుడు దాంట్లోకి ఇసుక మిక్స్ చేసి మళ్ళీ వేస్తున్నాను. అలా వేసుకునేటప్పుడు మనం కింద వైపు కిచెన్ వేస్ట్ కానీ లేదంటే ఆకులు కానీ వేసుకున్నాం అనుకోండి, మనకి లోపల వైపు ఎరువు అనేది తయారవుతుంది. ఈ కుండీ కూడా మనకి ఎక్కువ వెయిట్ అనిపించదు, చాలా లైట్గా ఉంటుందన్నమాట. మనం దీన్ని ఈజీగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఇక్కడ ఆకులు అలాగే లేదంటే కిచెన్ వేస్ట్, దీని ప్లేస్లో కిచెన్ వేస్ట్ అయినా వేసుకోవచ్చండి. నార్మల్గా మనం కంపోస్ట్ తయారు చేసేటప్పుడు మీకు తెలుసు కదా ఎలా తయారు చేస్తామో. కిచెన్ వేస్ట్ తీసుకుంటాము, అలాగే అందులోకి కొద్దిగా కంపోస్ట్ మట్టి యాడ్ చేస్తూ ఉంటాం అనమాట. మట్టి వేసుకొని అలా లేయర్స్ లాగా వేసుకొని మనం కంపోస్ట్ తయారు చేసుకుంటాము. సేమ్ అదే టైప్లోనే ఇది కూడా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా లోపల వైపు మనకి ఎరువు అనేది తయారవుతుంది. ఈ ఎరువు తయారైనప్పుడు మొక్క గ్రోత్ కూడా బాగా ఉంటుంది. మనం ఇంకా వేరే ఎరువు అయితే వేయాల్సిన పని లేదు. కొన్ని డేస్ తర్వాత అంటే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మనం మొక్క మొదల్లో కొద్దిగా మట్టి చేంజ్ చేస్తూ ఉంటే ఆ మొక్క గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, నేను మొత్తం మట్టి వేసేసిన తర్వాత దీనిపైన వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మనం మట్టిని ప్రెస్ చేసుకోవాలండి. అలా ప్రెస్ చేయడం వల్ల లోపల ఏమైనా ఇంకా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఒక్కసారి చేత్తో అలా అనగానే మట్టి అంతా లోపలికి వెళ్ళిపోతుంది. సో ఎక్కడైతే లోపల మనం ఆకులు వేసింటామో ఆ ఆకుల మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ అంతా కూడా మొత్తం ఫిల్ అయిపోతుంది. సో అందుకోసమని మనం మట్టిని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని మళ్ళీ దీనికి హోల్ పెట్టుకొని మనం మొక్క నాటేసుకుంటే సరిపోతుంది. మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకున్నా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలానే కంపోస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. కిచెన్ వేస్ట్ కానీ లేదంటే ఎండుటాకులు ఏవైనా ఉన్నా, ఇంకా మన దగ్గర వేస్ట్ ఏదైనా ఉన్నా కానీ ఆ వేస్ట్తో ఈజీగా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మరి ఈరోజు నేను తయారు చేసుకున్న ఈ కుండీలో అయితే మొక్కను నాటేశాను, మనీ ప్లాంట్ నాటాను అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది మనీ ప్లాంట్ అయితే.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ టూ టైమ్స్ దీనికి వాటర్ ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మరి ఇదండి వాటి వీడియో, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలా అయితే నేను న్యూ వీడియోస్ ఏవైనా అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.